మీరు డైలీ రీల్స్ చేస్తారు కదా, ఎందుకు అని చెప్పి ఈ మధ్య చాలామంది అడుగుతున్నారండి. జనరల్గా పాపులర్ అవ్వాలని కొంతమంది చేస్తే, డబ్బులు సంపాదించవచ్చని కొంతమంది చేస్తారు. తప్పేమీ లేదు, అది వాళ్ళకి ప్రొఫెషన్. కంటెంట్ క్రియేటర్స్ వీళ్ళు అంటున్నాం కదండి అది. కానీ నేను రీల్స్ చేయటానికి వేరే కారణం ఉంది. మిమ్మల్ని కూడా డైలీ కనీసం ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయండి అని చెప్తున్నాను. విషయానికి వచ్చేస్తాం. చిన్నప్పుడు నాకు కాస్త నత్తి ఉండేదండి. అంటే మనం ఎలా టైప్ అనమాట, అలే ఒలే అంటాం కదా, రా పలకదు. అన్నయ్యే ఇంట్లో ఎగతాళి చేసేవాడు. అలాగని అన్నయ్య కోపమేమీ లేదు, నాకు చాలా ఇష్టం వాడంటే. సరే, దాన్ని ఓవర్కమ్ చేయాలి కదా. అప్పట్లో అంటే ఏదో తిప్పలు పడ్డాం, ఓవర్కమ్ చేసాం. కానీ ఇప్పుడు పరిస్థితి ఇంకా చాలా కావాలండి. ముందు మనకు ఒక కాన్ఫిడెన్స్ కావాలి. కాన్ఫిడెన్స్ అంటే ఫ్రీగా నేను మాట్లాడగలుగుతాను, ఫ్రీ ఫ్లో మాట్లాడగలుగుతాను, వర్డ్స్ అన్నీ కూడా చక్కగా గుదిగుచ్చగలుగుతాను, అవతల వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ కావాలి కదా. సో మరి ఆ కాన్ఫిడెన్స్ కావాలి అంటే చక్కగా కెమెరా ముందు నిలబడి మాట్లాడడం రావాలి, దానికోసం అండి. అలాగే మనకి చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి బ్రెయిన్లోకి, వాటిని చక్కగా ఎక్స్ప్రెస్ చేయటం కూడా ఒక స్కిల్లే. సో ఆ బ్రెయిన్లోకి వచ్చిన ప్రతి ఆలోచనని చక్కగా ఎక్స్ప్రెస్ చేయటమే మంచి కమ్యూనికేషన్ అంటాం కదా, కమ్యూనికేట్ అవ్వటం దానికోసం. అలాగే చాలా ఫ్రెండ్స్ ఉంటారు, అందరినీ కలవలేము, అందరితోనూ పర్సనల్గా మాట్లాడలేము, కానీ ఇట్లా అందరికీ కనబడే అవకాశం ఉంది కదా, అదొకటి. ఇంకా తర్వాత ఏదైనా ఒక విషయం చెప్పాలంటే చాలా స్టడీ చేయాలండి. అంటే నా డొమైన్ మీకు తెలుసు కదా, ఒక రకంగా లైఫ్ కోచింగ్కి సంబంధించిన complete health, education, career, technology ఇవన్నీ కూడా. ఇవన్నీ చెప్పాలి అంటే ముందు నాకు తెలియాలి కదా, ముందు నేను లోపలికి వెళ్ళి చదవాలి కదా, చదివింది అర్థం చేసుకోవాలి కదా, ఇన్ని ఉన్నాయి. అలాగే చాలామందికి కెమెరా ముందు మాట్లాడడానికి, నలుగురిలో మాట్లాడడానికి చాలా భయం ఉంటుందండి. నేను కూడా అంతే, చిన్నప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తే, కొత్త వాళ్ళు వస్తే ఎక్కడ ఎగతాళి చేస్తారో నా మాటలనని చెప్పి లోపలికి వెళ్ళిపోయి తలుపు చాటును దాక్కునేవాడిని. తర్వాత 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 అర్థమైంది ఇది కరెక్ట్ కాదు, ఎన్నాళ్ళు దాక్కుంటాం అని చెప్పి. సో నలుగురు ముందు మాట్లాడాలంటే భయం. పెద్ద గుంపు ఉంటుంది, 100 మంది ఉంటారు, లేకపోతే పెద్ద మీటింగ్ ఉంటుంది, మన హైయర్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, ఇంకా చాలా చాలా సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కోసారి చాలా క్రైసిస్ ఉంటుంది. అలాంటప్పుడు బలంగా మాట్లాడాలి, మన వాయిస్ వినిపించాలి, తెలివిగా మాట్లాడాలి కదా, అదొకటి. అలాగే భాష మీద పట్టు, భాష మీద పట్టు కూడా అవసరం కదండి, అది వస్తుంది. అలాగే ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి రెండు అని కాదండి, నేనైతే ఒకటే చెప్తున్నాను. డైలీ ఒక వీడియో కెమెరా ముందు పోస్ట్ చేయడం వల్ల మీ కాన్ఫిడెన్స్ ఓవరాల్గా బిల్డ్ అవుతుంది, మీ కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది అంటాను. కామెంట్లో చెప్పండి డౌట్ ఉంటే.